మన జానీ మాస్టర్ మీద ఇండస్ట్రీలో ఒక రూమర్ ఉంది. సో ఆ రూమర్ గురించి నేను ఈరోజు మీతో క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నాను. మన తెలుగు హీరోస్ రవితేజ గారు అండ్ శర్వానంద్ గారు లాంటి హీరోస్ మన జానీ మాస్టర్ గారి కోసం డేట్స్ కోసం వెయిట్ చేశారు. సో మన తెలుగు హీరోస్కి ఆయన డేట్స్ ఇవ్వలేదా లేకపోతే ఏంటి? అండ్ ఆయన కూడా తమిళ్లో మన విజయ్ గారు ఇంకా రజనీకాంత్ గారితో వర్క్ చేసి అండ్ బాలీవుడ్లో కూడా మన సల్మాన్ ఖాన్ వారితో చేసి మన తెలుగు హీరోల్ని నెగ్లెక్ట్ ఏమైనా చేస్తున్నారా అన్న ఇదైతే మనకి కొంచెం రూమర్ ఉంది. సో దాని గురించి నేను ఈరోజు మీతో క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నాను.
అలాగేం లేదు. యాక్చువల్లీ జానీ మాస్టర్ గారు ఏంటంటే అందరితో చేస్తారు. ఇప్పుడు మీరు చెప్పిన హీరోలతో అందరితో తెలుగులో అందరూ ఆల్మోస్ట్ ఆల్ హీరోస్తో అందరితో చేశారు ఆయన. ఆయనకి ఫస్ట్ సాంగ్ ఇచ్చింది కూడా నితిన్ గారు. నితిన్ గారు సాంగ్ నుంచి బట్టి అప్ టు మన చిరంజీవి సార్ వరకు చేశారు. బాలయ్య బాబు, చిరంజీవి సార్ అందరితో చేశారు జానీ మాస్టర్.
అవును.
ఇప్పుడు ఏంటంటే పాన్ ఇండియా మాస్టర్ అయిపోయారు ఆయన.
Yes yes
Main Jani pan India master అయిన తర్వాత తమిళ్లో, హిందీలో, కన్నడలో ఎస్పెషల్లీ చాలా, తర్వాత మలయాళం ఆల్సో ఈ మధ్య మలయాళం కూడా వచ్చాయి Songs.
oh okay.
దీనివల్ల ఏమవుతుందంటే మాస్టర్ గారికి ఒక సాంగ్ ఇస్తున్నారు. ఆ సాంగు మాస్టర్ గారు ఏంటంటే మెయిన్ మంచి రిహార్సల్స్ బాగా పట్టుపట్టి బాగా రావాలి సాంగ్. ఇప్పుడు ఈ సాంగ్ ఆ సాంగ్ ఆ సాంగ్ ఈ సాంగ్ అన్నీ చేద్దామనే మెంటాలిటీ కానీ అలాగా చేసేసి మనము దన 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 చేద్దాం అన్నీ లాగేసుకొని జోబులో పెట్టేసుకుందాం అనేది లేదు. ఆయన ఆయన ఒకటే ఆలోచన చేస్తాడు, ఒక్కటే నేను చేస్తున్నా, ఇది హైలైట్ కొట్టాలి, దీన్ని ఎలా కొట్టాలి అనే మైండ్తో దాని మీద మొత్తం దాని మీదే పెడతాడు మైండ్ అంతా.
Oh
కాబట్టి ఆ నెక్స్ట్ సాంగ్ అడుగుతారు చాలామంది మా హీరోలు అడుగుతుంటారు కావాలి కావాలి అన్నప్పుడు. అప్పుడు ఏమైపోతుందంటే ఈ సాంగ్ చేసిన తర్వాతే నేను ఏదైనా చేస్తాను, ఎందుకంటే ఒక సాంగ్ ఫస్ట్ నేను న్యాయం చేయాలి,
అవును.
నేను న్యాయం చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి అని అప్పుడు వస్తారు లైన్లకి. కాబట్టి ఈ లోపల ఈ డేట్స్ సెట్ కాకుండా మేమే ఎన్నోసార్లు గజిబిజి అయిపోతాం, ఏం చేయాలో తెలియదు. మాస్టర్ గారేమో మొత్తం ఆ సాంగ్ మీద మైండ్లో ఉంటుంది. అప్పుడు పోయి మనం డిస్టర్బ్ చేయకూడదు అలాంటి టైంలో. ఎందుకంటే ఇంకో సాంగ్ వచ్చి మాస్టర్ అది వచ్చింది ఇది వచ్చింది అంటే అది కాదు, అది లెక్క కాదు. ఆయన లెక్క ఏంటంటే ఒక సాంగ్ మనకి ఇచ్చారు, దీన్ని హైలైట్ చేయాలి. అందుకే ఆయన పాన్ ఇండియా మాస్టర్ అయ్యారు. అట్ the same time ఆ సాంగ్ను కూడా చించి చిత్రాన్నం చేస్తాడు. చించి ఇట్లా చిత్రాన్నం చేసి ఆడ పెడతాడు.
ఇట్లా.
అప్పుడు ఆడియన్స్ అందరూ అందరూ టాక్ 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 అనాలి. ఎందుకంటే ఆయన వేసేది ఆ మూమెంట్ అలా ఉంటుంది అంతే. ఆ గ్రేస్, ఆ స్టైలు అది వేరు.
అవును.
డ్యాన్స్ అందరూ ఆడతారండి, అందరూ డ్యాన్స్ మాస్టర్లే, అందరూ డ్యాన్సర్లే.
ఒకటి చెప్తున్నా, స్టైల్, స్టైల్ కొట్టుకొస్తారు, ఆ గ్రేస్ కొట్టుకొని రావాలి.
ఎస్, డాన్స్లో స్టైల్ ఉంటే.
ఈ రెండు జానీ మాస్టర్కి భగవంతుడు ఇచ్చిన గాడ్ గిఫ్ట్. కాబట్టి ఆయన అలాగేం లేదు, ఎవరిని నెగ్లెక్ట్ చేయడు, అందరితోనూ బాగా చేయాలనే ఉంటుంది ఆయనకి, చేస్తారు. కాకపోతే కేటా ఇచ్చారనుకో ఒక సాంగ్కి, దాని మీదే ఫోకస్, దాని మీదే focus. That is call Jani master అంతే.
Okay. ఓహో
అంతేకాని ఇంకా వేరేది లేదండి.
ఎస్ నటరాజ్ గారు, ఇప్పుడు నేను మీకు అసలే టఫెస్ట్ క్వశ్చన్ నేను అడగాలనుకుంటున్నాను. మన శేఖర్ మాస్టర్ బెటరా లేదంటే మన జానీ మాస్టర్ బెటరా, అండ్ ఎందుకు? అది కూడా నేను ఈరోజు మీ వైపు నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను.
దేంట్లోనండి?
డాన్స్.
డ్యాన్స్లో చూడండి, శేఖర్ మాస్టరు డ్యాన్స్ మాస్టరే, జానీ మాస్టర్ డ్యాన్స్ మాస్టర్.
ఎస్.
వీళ్ళిద్దరిలో నేను చెప్పడం కాదు, ఇది ఆడియన్సే చెప్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియా చెప్తుంది అది. ఇప్పుడు ఎవరు బెస్ట్ డ్యాన్స్ మాస్టర్ అనేది మీరు అడిగారు. యాక్చువల్లీ మాస్టర్స్ అనేవాళ్ళు వీళ్ళు బెస్ట్ వాళ్ళు బెస్ట్ అని కాదు, ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ బెస్టే. బట్ ఆడియన్స్ ఓటింగ్ అంటే ఆడియన్స్ ఎవరికి జై అంటారు అనేది ఇంపార్టెంట్ కాబట్టి అది జానీ మాస్టర్ జై అంటున్నారు ఆల్ ఓవర్ ఇండియా కాబట్టి ఆయన పేరెంట్ మాస్టర్, that is called అంతే.
ఓ
అది మెయిన్ వచ్చి ఆడియన్స్ మీద డిపెండ్స్. ఆడియన్స్ ఎవరు రైట్ అంటారో వాళ్ళే నెంబర్ వన్ అంతే. అలాగే తప్ప మీరు నన్ను అడిగితే నేను చెప్పేది కాదు అది యాక్చువల్లీ అది విషయం.
ఓకే. అండ్ ఇప్పుడు మీ కెరియర్ ఎలా స్టార్ట్ చేశారు, మీకు డ్యాన్స్ ఇష్టము, యాక్టింగ్ ఇష్టం, ఎక్సెట్రా చాలా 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 తెలుసుకున్నాం ఈరోజు మీ వైపు నుంచి. సో ఇప్పుడు నేను మీ పర్సనల్ లైఫ్ గురించి అడగాలనుకుంటున్నాను. సో మీ పర్సనల్ లైఫ్లో మీకు కూడా ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ గురించి మాకు కొంచెం చెప్పండి.
నా పర్సనల్ లైఫ్లో నాకు ఇంపార్టెంట్ అంటే ఒకరే, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫస్ట్ ఒకరు మా డాడీ. మా డాడీ మా డాడీ ఎందుకంటే అంత ఇష్టం నాకు.
ఓకే.
మా డాడీకి మా డాడీ యాక్చువల్లీ ఒక చిన్న హెడ్ మాస్టర్, అంటే ఫస్ట్ మాస్టర్ తర్వాత హెడ్ మాస్టర్ అయ్యారు ఆయన. యాక్చువల్లీ సినిమాలు చూడకూడదు, నేను నాకు సినిమాలు పిచ్చి, నేను సినిమాలు చూడాలి. ఆయన అంత కష్టాల్లో ఉన్నా ఎన్ని కష్టాల్లో ఉన్నా నేను సినిమాకి వెళ్ళాలంటే నన్ను సినిమాకి పంపించాడు కాబట్టి ఈరోజు ఇక్కడ దాకా వచ్చా, హైదరాబాద్ దాకా. కాబట్టి మా డాడీ నా పర్సనల్ లైఫ్లో the first man.
Your real hero.
This మా డాడీ is dad, నాకు చాలా ఇష్టము. నెక్స్ట్ ఇది చెప్పాలి నేను, ఎందుకంటే ఈ విషయము. నెక్స్ట్ ఒక పర్సన్ ఉన్నారు నా లైఫ్లో. అది ఎందుకు ఈ మాట చెప్పాలనిపిస్తుంది అంటే, ఇది నాకు లోపల నుంచి వచ్చే మాట, నాకు తెలియదు. ఒక వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి ఎవరంటే జానీ మాస్టర్. మళ్ళీ మళ్ళీ జానీ మాస్టర్.
ఓ.
ఎందుకంటే జానీ మాస్టర్ జానీ మాస్టర్ ఎందుకంటున్నానంటే మా నాయన జయరామ్, ఈయన జానీ మాస్టర్, జేజే. నాకు రెండు జేలు కలిసి వచ్చాయి.
<laughs>
ఫస్ట్ మా డాడీ కలిసి వచ్చాడు నాకు, మా డాడీ ఇచ్చాడు నాకు. తర్వాత నాకు ఇచ్చింది మా డాడీ నాకు జన్మం ఇచ్చాడు, రూట్ ఇచ్చాడు, బట్ నాకు వేరు వేరే ఇచ్చాడు జానీ మాస్టర్ అంతే.
జే.
అది నేను చెప్పొద్దు, చెప్పకూడదు, మీరు అర్థం చేసుకోండి అంతే.
ఓ. <laughs> ఓకే.
జానీ మాస్టర్ అంటే నాకు చాలా ఇష్టం.